హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు కువైట్ ఉండే నేను నా రూమ్ అయితే నేను చూపిస్తాను చూడండి. నేను కువైట్కి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల కాలం నుంచి అయితే ఆ రూమ్లో అయితే నేను ఉండా. ఆ రూమ్ని చూస్తానే ఏంది డ్రైవర్లకు ఇలాంటి రూమ్ ఆ కోటీలు ఇచ్చిందని ఎస్ఎల్ అనుకోవద్దు. కొందరికి మంచి రూమ్లు ఇస్తారు, కొందరికి చెడ్డ రూములు ఉంటాయి, కొందరికి పెద్ద రూములు ఉంటాయి, కొందరికి చిన్న రూములు ఉంటాయి. నేను ఉండే రూమ్ అయితే ఇప్పుడు ఒకసారి మీరు చూడండి, మీకే చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది మా సారు నీళ్ళు అయితే కాదు, మా సారు వాళ్ళ అత్తల నీళ్ళు. నేను నైట్ పండుకునేది వేరే సాట, పౌలు ఉండేది అయితే ఇక్కడ, డ్యూటీ చేసేది ఇక్కడ. నైట్ వేరే రూమ్లోకి అయితే పోతా. ఆ రూము మా సారు నేను అనమాట అక్కడ ఉండేది. మా సార్కి ఇద్దరు అన్నదమ్ముళ్ళు ప్లస్ మా సారు ముగ్గురు కలిపి అయితే ఒక పెద్ద రూమ్ ఇండ్లు అయితే అక్కడ ఉంది. కానీ మా సారు ఏడేళ్ళు లండన్లో ఉండాడు అనమాట. లండన్ నుంచి ఇక్కడికి వచ్చే సమయానికి ఆ ఇంట్లో మా సార్ వాళ్ళ అక్క అయితే ఉంది. ఈ కోవిడ్ ఎట్లా అంటే ఇప్పుడు ఇండ్లు కట్టించింది అనుకోండి, మొత్తం ఆడపిల్లలకు మగ పిల్లలకు కలిపి మొత్తం ఆ ఇండ్లు అయితే కట్టిస్తారు. దాంట్లో ఆడపిల్లలకు కూడా వాటా అయితే ఉంటుంది. ఇప్పుడు మా మేడంకి అయితే ఇప్పుడు మా మేడంకు నేను ఉండే ఇంట్లో వాటా ఉందండి వాళ్ళ అమ్మ ఇంట్లో. కాబట్టి అది ఖాళీగా ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడైతే ఉండరు. మా సార్ వాళ్ళ అక్క అయితే అక్కడ వచ్చింది కాబట్టి మా సార్ ఇక్కడైతే ఉన్నాడు. మా సార్ ఇంకా 2-3 ఏళ్ళలో ఇండ్లు అయితే కొత్త ఇండ్లు అయితే కట్టించాను, అక్కడ పోతాడు. ఇప్పుడు మీరు రూమ్ చూడండి, చూస్తే మీకే అసలు ఇంత చిన్న రూమ్లో, ఇంత రూమ్లో అసలు చిన్న రూమ్లో ఎట్లుండాలని అనిపిస్తుంది. ఒక్క మనిషి అయితే రూమ్లో ఉండగలడు, కానీ పండుకోనికి అయితే ఉండదు, ఏముండదు. పౌలు ఇక్కడ ఉంటా కాబట్టి నేను ఇక్కడ పౌలు పండుకోనికి అయితే ఏముండదు, పౌలే కాబట్టి ఏం కాదు. నైట్ పూటలు అయితే కొంచెం కష్టమే. కానీ ఈ రూమ్ ఎందుకు కట్టిండో అయితే నాకైతే తెలియదు. డ్రైవర్ గారిని అయితే నేను అనుకోను. వాళ్ళ దేనికి మామూలుగా అయితే కట్టిండ్రు, కానీ ఇప్పుడు నేను వచ్చి కాబట్టి ఇది నాకు డ్రైవర్గా నేను యూజ్ చేసుకుంటాను అనమాట. మామూలుగా అయితే డ్రైవర్ ఉండే రూమ్ అయితే కాదు, దీంట్లో బాత్రూమ్ కూడా ఉంది. ఒకసారి మీరు చూడండి. అయితే మా సారు నాకు వచ్చినప్పుడు చెప్పిన అనమాట, దీని రమేష్ దీంట్లో ఎట్లా కూడా అడ్జస్ట్మెంట్గా నేను మనం ఇల్లు వేరే ఇల్లు కట్టించాను కదా, అక్కడ పోతే నీకు మా పెద్ద రూము, మళ్ళీ కిచెను, బాత్రూమ్ సపరేట్ కట్టించా అని నేను చెప్పిండు. మరి అది నిజమైతే మనకు తెలియదు కదా, కట్టేంతవరకు మనకు తెలియదు కాబట్టి ముందుగానే చెప్పినాను అడ్జస్ట్మెంట్గా అని చెప్పిండు. ఇది మన ఇల్లు కాదు కదా, మనం వేరే ఇంటికి పోయినప్పుడు పెద్దగా కడతాను చెప్పిండు. కాబట్టి నేను కూడా ఇండ్లు మంచిదే, రూమ్ కోసం అని మనం ఏం చేయలేం కదా. కొన్ని రూములు మంచిగా ఉంటాయి, కొన్ని రూములు చెడ్డ, మనం పని చేసుకొని వచ్చినాం కాబట్టి అడ్జస్ట్మెంట్ కావాలన్నమాట. అట్లా ఒకసారి మీరు చూడండి, ఒకసారి రూమ్ చూపిస్తాను చూడండి. కొందరికైతే మంచి రూములు ఉంటాయి, పెద్ద పెద్ద రూములు ఉంటాయి, చాలామందికి మంచి మంచి రూములు ఉంటాయి, చిన్న రూములు ఉంటాయి. కాబట్టి కోటలో తప్పేం లేదు కాదు, మామూలుగా మనం అడ్జస్ట్మెంట్ కావాలన్నమాట. అది చూపిస్తాను ఒకసారి మీరు చూడండి రూమ్. ఇదిగోండి ప్రజెంట్ చూపిస్తాను, ఇదే నా రూము. ఇది నా అండర్ గ్రౌండ్ అయితే రూమ్ ఉంటుంది. ఇది తాపలు మొత్తం చూడండి, మొత్తం కింద అండర్ గ్రౌండ్ అయితే నా రూమ్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. దిగిపోవాలా, రోజు ఈ తాపలు ఎక్కి దిగాల, నా పానం అయితే పోతుంది. ఎన్నిసార్లు ఎక్కాను ఎన్నిసార్లు దిగాలో తెలియదు. నా రూమ్ ఇది మొత్తం అండర్ గ్రౌండ్ అనమాట. కింద పార్టీ ఆఫీస్, వాళ్ళు పార్టీ చేసుకోవడానికి రూమ్ అయితే ఉంది, పెద్ద హాల్ అయితే ఉంది. మొత్తం కింద ఫ్లోర్ అంతా అక్కడ పార్టీ చేసుకోవడానికి ఉంది చూడండి. ఇదే నా రూమ్ కనబడుతుంది కదా, అదే నా రూము. ఇది లోపలికైతే పార్టీ ఆఫీసు, ఇది కూడా వాళ్ళు దివానీ చేసుకునేది. ఇంకా ముందరైతే చాలా రూమ్ అయితే ఉంది.
చూడండి ఎంత ఖాళీ స్థలం అయితే ఉందో, మొత్తం ఇదంతా ఖాళీ స్థలమే. ఇది ఏసీ వచ్చేసి నాది ఏసీ, ఇది నా రూమ్లోకి ఏసీ. ఇది చెత్త డబ్బా, మనం ఏదైనా చెత్త వేసుకోనికి, చెత్త ఏమైనా చెత్త వేసుకోనికి. అవన్నీ చూడండి, ఇవన్నీ నా చెప్పులు అవి చూడండి. ఎంత ఖాళీ అవుతుంది చూడండి, చాలా ఖాళీ అవుతుంది రూమ్ ముందర. ఏం చేద్దాం, కానీ రూమ్ అయితే చిన్నది కట్టుకుంటాం మళ్ళీ, ఎందుకు నాకైతే తెలియదు. చూడండి ఇదే నా రూము. చూడండి లోపల పోదాం. చూడండి ఎట్లుందో చూడండి. ఇదే రూము, చాలా చిన్న రూమ్ ఇది. అసలు దీంట్లో మనిషి అన్నాడు అయితే ఉండలేడు. కానీ చిన్న రూమ్, మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. మళ్ళా చూడండి అన్నీ నా సామాన్లు, అసలు పెట్టుకునే స్థలం లేదనమాట, ఏడ పెట్టుకునే స్థలం లేదు కాబట్టి అన్ని కింద పెట్టేసాను అనమాట. చూడండి అదే ఇది మొత్తం చూడండి, చిన్న రూమ్, స్లాబ్ చూడండి, లైట్ చూడండి ఎంత ఉందో, చిన్నది, చాలా కింద ఉంది చూడండి. ఇది వచ్చేసి సామాన్లు పెట్టుకోనికి. ఇది చూడండి అంతే. ఖచ్చితంగా ఎన్ని అడుగులు ఉంది, ఇది 2 అడుగులు బండ కదా, 1 1 2 3 అంటే 3 6 అడుగులు ఉంది అనమాట. చూడండి ఇది ఈ పక్క గోడ, మళ్ళీ ఈ పక్క గోడ అయిపోయి అంతే. మళ్ళీ దీంట్లోనే బాత్రూమ్ కూడా ఉంది, మళ్ళీ దీంట్లోనే బాత్రూము, ఇదే రూము. ఇంత చిన్న రూము చూడండి. మళ్ళీ సామాన్లు అన్నీ ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి. అది హీటర్ అనమాట. చలికాలం వేడి ఉండడానికి అది హీటర్ వేసుకుంటాం అది. మళ్ళీ ఇవి నేనేమన్నా ఉదయం పూట్ల వంట చేసుకోమని నాకు ఇచ్చిండ్రు, ఉదయం పూట్ల ఇవన్నీ కుదరదని చెప్పేసి వంట చేసుకోమని చెప్పిండ్రు. కానీ నేనైతే చేసుకోను, టైం ఉండదు, అంత టైం ఉండదు, చేసుకునేంత టైం ఉండదు, ఏముండదు కాబట్టి చేసుకోనికి అయితే అసలు వీలు ఉండదు, నేను చేసుకోను. మళ్ళీ దీంట్లో ఫ్రిడ్జ్ ఇచ్చిండ్రు, చిన్న ఫ్రిడ్జ్, ఇది మా సారి ఫ్రిడ్జ్ తెచ్చిండు. ఈ ఫ్రిడ్జ్ దీంట్లోనే, ఈ సామాన్లు దీంట్లోనే చూడండి. ఈ సామాన్లు అన్నీ పెట్టుకునే స్థలం లేక ఏమంటే అన్నీ ఆడ కూడా ఆడ పెట్టేసాను అనమాట. ఇది పండుగ, ఇది కూర్చోనికి, పండుకోనికి అయితే ఉండదు, చిన్న బెడ్ లాంటిది, ఊరికే కూర్చోనికి మాత్రమే, పండుకోనికి ఎన్ని ఏం సామాన్లు చూడండి. ఇవన్నీ నేను ఇంకా 2 నెలలు అయితే ఇంటికి పోతున్నాను అని చెప్పేసి సామాన్లు అయితే కొని తెచ్చుకుంటాను. మొత్తం ఈ సామాన్లు అన్నీ తెచ్చుకున్న సామాన్లు అన్నీ ఇంకా ఏడబెట్టడానికి ఉండదు కదా, మన రూమ్లో పెట్టుకోవాలా కాబట్టి రూమ్లో అయితే పెట్టుకుంటాను. నేనైతే పగులైతే ఇక్కడ ఉండను, పగులైతే ఉంటా, సారీ పగులైతే ఉంటా, నైట్ అయితే ఉంటాను, వేరే రూమ్కి వెళ్ళిపోతా కాబట్టి పగులు నాకేం అడ్జస్ట్మెంట్ కాదు. నైట్ ఉండే నైట్ ఉంటే కష్టము. చూడండి అన్నీ అంటే అంతా తగిలిచ్చి పడేసిన, స్థలం లేదు, పెట్టుకోనికి లేదు. అదే ఏసీ అయితే ఉంది, ఏసీ అయితే ఖచ్చితంగా ఉంటుందిలేండి. ఈ సామాన్లు అన్నీ చూడండి. ఇది ఒక చిన్న టేబుల్ లాంటిది, దాని మీద పెట్టుకొని ఈ వాటర్ can తాగనీకి ఇంకా ఏమన్నా సామాన్లు అన్నీ ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. సామాన్లు పెట్టుకుని కూడా లేదు అసలుకి, చిన్నది. మళ్ళీ దీంట్లో బాత్రూము ఇది వచ్చేసి, ఇది మనం ఏమన్నా సామాన్లు పెట్టుకుని నాకు ఇచ్చిన అనమాట. ఫస్ట్ నాకు వచ్చినప్పుడు నాకు ఇచ్చిన ఏమైనా పెట్టుకుని సామాన్లు అని చెప్పి. ఇది లాకర్ లాంటి చిన్న అల్మార్ లాంటిది చూడండి. ఇదిగో ఈ సామాన్లన్నీ మనము దీంట్లో పెట్టుకోనికి 4-5 అరలు అయితే ఉన్నాయి. దీని లోపల 4-5 అరలు మనం ఏమంటున్నా పెట్టుకోనికి, కింద ఇంకా 2-3 అరలు ఉన్నాయి, 4-5 అరలు అయితే ఉన్నాయి. చేయి చక్కగా చేయి చాపితే ఖచ్చితంగా తగులుతుంది. అసలు వీడి దీన్ని కూడా అలా చూడండి, చేయి ఇట్లా ఇటు తాగితే ఖచ్చితంగా తగులుతుంది, ఒక అడుగు అంతే.
చూడండి, ఇది గోడ, ఇది గోడ, చాలా చిన్న రూమ్ అనమాట. ఈ సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టుకోవాలి. యాడ పెట్టుకోవాలి మళ్ళీ సామాన్లు పెట్టుకోనికి ఉండదు, ఏం ఉండదు. అయితే చాలామందికి ఇలాంటి రూమ్ ఉండవు, కొందరికి అనమాట. ఇది డ్రైవర్ రూమ్ కానీ అట్లే. ఇంక ఇప్పుడు వేరే వానికి వీసా తెచ్చిందంట, ఈ రూమ్లోకి అయితే వేరే వాడు వచ్చానంట. ఇంకా మళ్ళీ నేను మా సార్ చెప్పేస్తాను నాకు వేరే రూమ్ కావాలని చెప్పి. ఇంట్లోకి డ్రైవర్ లేడు అనమాట. మా సార్ వాళ్ళ అత్తంటికి డ్రైవర్ అయితే లేడు, ఇప్పుడు డ్రైవర్ అయితే వస్తాడు. ఆ డ్రైవర్కు మళ్ళీ ఇదే రూమ్ అనుకోండి, వాడు నైట్ ఇక్కడ అంత ఉండాలి, ఎట్లుంటాడో ఏమో. మంచం వేసుకొని కూడా లేదు, ఏమన్నా మంచం వేసుకోవాలన్నా కూడా కష్టమే, కూర్చోనికి మాత్రమే అంతే. అంత కలిపినా కూడా చూడండి ఈ సామాన్లు ఇన్ని అన్నీ ఇన్ని చూడండి. బాత్రూమ్ కూడా మళ్ళీ దీంట్లోనే, ఈ బాత్రూమ్ దీంట్లోనే చూడండి. అదో బాత్రూమ్ అయితే సూపర్ ఉంది బా, మొత్తం దీంట్లోనే బాత్రూమ్. మళ్ళీ ఏం రూమ్ కట్టించిండో మళ్ళీ తెల్లదైతే కనుక చూడండి, దీంట్లోనే బాత్రూము అన్నీ మొత్తం దీంట్లోనే ఉంటాయి చూడండి. మా బాత్రూమ్ అయితే బాగుంది నీట్గా, మనం కడుక్కొని చేయనీకి సూపర్ ఉంది బాత్రూమ్ అయితే. దీంట్లోనే బాత్రూము, షవర్ చేసుకోనికి ఇక్కడే అన్నీ మొత్తం ఇక్కడే ఉన్నాయి. బాత్రూమ్ కడుక్కొని క్లీన్ చేసుకోనికి అన్నీ అయితే ఇచ్చారు. కానీ రూమ్ చాలా చిన్నది, మనకి ఏం కావాలని వీళ్ళు తెప్పించారు దీంట్లోకి. ఎంత బా ఇది నా రూమ్, నాకు ఇచ్చిన రూము చాలా చిన్న రూము. ఏమంటే అడ్జస్ట్మెంట్ కావాలా చూడండి. తినేటి ఇచ్చిండ్రు, తినేవి పెట్టుకుని స్థలం లేక మొత్తం ఇక్కడే పెట్టేసిన అనమాట. ఆడ పెట్టనీకి లేదు, స్థలం లేదు. కొందరికైతే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఈ సామాన్లు అని చెప్పి ఇవి తల్లిండ్లు. నేను ఇంటికి పోతాను కాబట్టి కొనుక్కొని వచ్చి ఇక్కడ పెట్టేసుకున్నా, షాపింగ్ చేసేసి. ఇంకా ఈయనే పెట్టుకోవాలి, రూమ్లో పెట్టుకోవాలి, ఆడ పెట్టుకోనికి లేదనమాట. ఖచ్చితంగా అయితే రూమ్లో ఈయనే పెట్టుకోవాలి. ఏం చేద్దాం మరి, తప్పదు. అయితే నైట్ ఎదుగున్నాను, నైట్ వెళ్ళిపోతా కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. నైట్ పండుకోవాలంటే ఇక్కడ కష్టము. అదే బా నాకు ఇచ్చిన రూమ్ ఇది. బయట అయితే చూడండి ఎంత స్థలం ఉందో, మొత్తం ఇదంతా ఖాళీ స్థలమే బయట చూడండి ఎంత ఉందో. ఈ తాపలు ఎక్కి ఎక్కి నా పానం అయితే పోతుంటుంది. రోజుకు ఎన్ని 30-40 సార్లు ఎక్కి దిగుతూ ఉంటా. ఇది అయితే చాలా స్థలం అయితే చాలా ఉంది ముందర. మళ్ళీ ఎందుకో చిన్న రూమ్ అయితే కట్టించిండ్రు. అయితే మళ్ళీ ఏం కాదు, మనం మా సార్ ఇల్లు అయితే చాలా మంచిది, మా మేడం వాళ్ళు మంచోళ్ళే, మా సార్ వాళ్ళు మంచోళ్ళే, ఏం ఇబ్బంది లే, నాకేం కావాలని తెచ్చిస్తారనమాట. కాబట్టి మనం కూడా పని చేసుకుని వచ్చినాం కాబట్టి ఎట్లా ఒకలా అడ్జస్ట్మెంట్ అయిపోవాలన్నమాట. ఏం కాదు చూడండి, కట్టించేస్తాను చెప్పినాడు మా సార్. ఇంకా ఒక సంవత్సరంలో ఇల్లు కట్టించని చెప్పినాడు. ఇల్లు కట్టించేస్తే నేను అక్కడ పోతా, పెద్ద రూమ్ కట్టించని చెప్పినాడు. బాత్రూమ్, కిచెన్ రూమ్ అన్ని సపరేట్ సపరేట్ కట్టించని చెప్పినాడు. నేను నాకైతే అక్కడ పోతాను అనమాట. అంతవరకు అడ్జస్ట్మెంట్ అయితే కావాలి, తప్పదు. చూడండి ఎంత తీసేదో చిన్న రూమ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఉండడానికి కష్టమే, ఒకవేళ ఇన్ని ఉండాలంటే కష్టమే, చాలా కష్టం. చూడండి సామాన్లు పెట్టుకుని లేక అన్నీ అంటే సామాన్లు పెట్టేసాను అనమాట. ఇవన్నీ నా సామాన్లే, ఇంకా పెట్టిన స్థలం లేదు, ఏడ పెడతావు, ఏడ పెట్టిన లేక ఇక్కడ పెట్టేసాను అనమాట అన్నీ.
చిన్నది, చాలా చిన్నది. ఎట్లా పెడితే చూడండి. అదే ఫ్రిడ్జ్, అదే ఫ్రిడ్జ్, అదే ఆ పక్క. చాలా చిన్న రూము. కోటిలో బాత్రూమ్ అయినా ఉంటుంది అబ్బా, కోటిలో బాత్రూమ్ ఏమైనా ఉంటుంది. కోటిలో బాత్రూమ్ అయినా ఉంది. ఇది నాకు ఉంటే రూమ్ అయితే తప్పదు కదా. డోరు అయితే 2 నెలల లోపల వెళ్ళిపోతా. ఇంకా 2 నెలల తర్వాత ఇక్కడ ఉన్నాను నేను. చూడండి, చిన్నది కింద బెడ్, కూర్చొని ఆ బెడ్. అయితే అందరికి కాదులేండి, కొన్ని మంచి మంచి ఎక్సలెంట్ రూమ్లు అయితే ఉంటాయి. పెద్ద పెద్ద రూమ్లు అయితే ఉంటాయి, చాలా పెద్ద పెద్ద రూమ్లు అయితే ఉంటాయి. మొత్తం అన్నీ లోపల పెట్టుకోనికి కిచెన్ రూమ్ సపరేటు, అన్నీ అయితే సపరేట్ సపరేట్గా ఉంటాయి. మొత్తం సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇది పాల డబ్బా, ఇది నేను కాఫీ కావాలంటే కాంచుకుంటా. ఇది చాయ్ అన్నమాట. మన నీళ్ళు హీట్ చేసుకోవడము. ఈ కాఫీ పొడి ఉంది కదా, ఈ కాఫీ పొడి తీసుకుపోయి ఈ కాఫీ పొడి దాంట్లో వేసేసి ఊరికే చక్కెర ఉంది పైన, దాంట్లో వేసేసి ఊరికే తాగేయడం అనమాట. చూడండి, ఇది ఇంకొకటి మా సార్ అయితే ఇచ్చిండు, దాంట్లో ఇంకొకటి ఉంది, అది మా సార్ అయితే ఊరికి ఇచ్చిండు అనమాట. అది కరెంటు పోయి, కరెంటు మనం స్టవ్ మధ్యలో కరెంటు పెడితే కరెంటు పోయి మొత్తం అది అదే 10 నిమిషాలు 15 నిమిషాలు టైం పడుతుంది. చూడండి, బట్టలు ఇక్కడ అన్నీ ఇక్కడ పెట్టేసిన అనమాట. చిన్న రూము, చిన్న ఇటువంటి రూమ్లో పండుకోవాలన్నా కష్టమే, ఉండాలన్నా కష్టమే. అసలు నేను పగులు అయితే నేను అస్సలు పండుకోను. పగులు పండుకుందాం అనుకుంటే కనుక అస్సలు పండుకోనికే టైం అసలు ఉంటుంది. కానీ పండుకోనికి ఈ చిన్న రూమ్లో ఎక్కడ పండుకుంటాం? ఖచ్చితంగా 1 2 3 6 అడుగులు ఇట్లా, ఇటు ఒక 7 అడుగులు జంపు. చూడండి, 1 2 ఉంటే 3 4 4 8 అడుగులు. నా రెండు రూమ్ అయితే కట్టించిండు అబ్బా. ఇది నాకు ఇచ్చిన రూమ్ కువైట్లో. అందరికని కాదు, కొంత మంచి మంచి రూమ్లు అయితే ఉంటాయి. అది ఈ రూమ్ వచ్చి నేను నైట్ పండుకునే రూము, వేరే సార్ ఉండేది ఇది. ఇది కూడా మా సార్ ఉండే. ఇది నా బెడ్, ఆ బట్టలు వేసుకోవడానికి. ఇది రూమ్ అయితే చాలా పెద్దది. ఇంకా బీరువాలో చూడండి, ఇక్కడైతే ముగ్గురం అయితే ఉంటాము. ఇక్కడ ఇద్దరు కడపోలే, ఒక ఆయన మా తమ్ముడు, ఇంకొక ఆయన బద్వేలు ఆయన. ఇది వచ్చేసి నా బీరువా, ఇది నా బట్టలు పెట్టుకునే బీరువా. అలాగే ఇది రూమ్ చాలా పెద్దది, కూర్చోనికి అయితేనేమి, ఇంకా దీంట్లోనే లోపల బాత్రూమ్ ఉంది, ఇది ఫ్రిడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి చూడండి. రూమ్ అయితే చాలా పెద్దది ఇది. చూడండి, కూర్చోనికి ఉంది, అన్నం తినడానికి. ఈ రూమ్ చాలా పెద్దది. ఇట్లుంటే ఏం కాదు, ఇక్కడైతే ముగ్గురం అయితే ఉంటాము. అంటే అన్ని రూమ్లు ఇట్లే ఉండవు అనమాట. కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని అయితే రేకులలో ఉంటారు. దేవుని దయ వల్ల రూమ్ అయితే నాదైతే బాగానే ఉంది. కొన్ని ఇంకా రేకుల రూములు ఉంటాయి అనమాట. అట్లా చూడండి, మొత్తం ఇదంతా ఈ రూమ్ పెద్దది. మళ్ళీ కిచెన్ కూడా ఉంది ముందర వండుకోనికి. వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి.